Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో నెక్కుకు గోటు ఏ విధంగా వేసుకోవాలి అంటే, గోటు కాదండి, మామూలుగా మనము ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి ఒక దబ్బ మాదిరిగా, అంటే గోటు కాకుండా ఒక దబ్బ మాదిరిగా కుట్టాను. ఇదే ఇలాగే మనం నెక్కు కూడా కుట్టుకోవచ్చు అండి. చాలా చాలా ఈజీగా, బిగినర్స్కు చాలా ఈజీగా నెక్ మెడకు పీస్ వేసుకోవడం చాలా కష్టపడుతుంటారు కదా, అలాగే అర్థం కాకపోవచ్చు. సో ఈ వీడియో చూసారంటే మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, మనకి ఇక్కడ పీసులు కూడా ఎక్కడే కానీ కనిపించట్లేదు. అలాగే ఇక్కడ గోటు కూడా చూడండి ఎంత బాగా ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో, అలాగే లుక్ కూడా బాగుంటుంది. సో ఇదే విధంగానే ఇప్పుడు నెక్కు అనేది కుట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి నేను శారీలో క్లాత్ తీసుకున్నానండి. ఈ క్లాత్ వచ్చేసి metre sorry one inch one ఇంచున్నర తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర క్లాత్ లేకపోయినా సరే వన్ ఇంచ్ అయినా సెట్ అవుతుంది. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నా, sorry one and half inch తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ పీస్ని నేను ఎప్పుడైనా సరే మనం గోటు వేసుకోవాలంటే ఇక్కడ పైనుంచి అనేది కుట్టుకుంటూ రావాలి. కానీ ఇలా కుట్టుకోవాలనుకున్నప్పుడు మనము ఇలా కుట్టుకోవాలనుకున్నప్పుడు ఇలా కింద నుంచి కుట్టుకున్నట్లయితే మనకు ఈ పీస్ అనేది ఎక్కడ కనిపించకుండా నీట్గా ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి నేను ఈ కొంచెం అంచనే కట్ చేసేస్తున్నాను. మనకి నెక్కు ఆల్రెడీ బాగా సెట్ అవుతుంది, సరిపోతుంది అనేసి నేను కొద్దిగానే కట్ చేశాను. ఇక్కడ చూడండి, నేను ఈ బ్లౌజ్ పీస్ని ఇలా ఉల్టా పెట్టేసుకొని ఇక్కడ కింద నుంచి మనము ఈ పీస్ ఉంది కదా, ఈ మనం మెడ పీస్ కోసం కట్ చేసుకున్న పీస్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా రెండు వైపులో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కొత్తగా సరిగా ఫోల్డింగ్ రాకపోతే ఒక కుట్టు అనేది వేసుకోండి చివరలా. నేనైతే ఇప్పుడు కుట్టు వేయట్లేదు, మళ్ళీ లేట్ అవుతుంది కదా అనేసి నేను మామూలుగానే ఇలాగే కుట్టేస్తాను. నాకు ప్రాక్టీస్ అయిందండి. ఒకవేళ మీకు అంతగా రాకపోయినట్లయితే కనుక మీరు కుట్టే వేసేసుకోండి. రెండు ఫోల్డింగ్లు ఇలా కలుపుకొని ఇక్కడ ఈ చివరలా ఒక కుట్టు అనేది వేసుకోండి మీకు అంతగా రాకపోయినట్లయితే. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఇలాగే పెట్టేసి కుట్టేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఈ ఇది ఇట్లా రెండు ఫోల్డింగ్ ఇలా చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఉన్న క్లాత్కు నేను ఇలా పెట్టేస్తున్నాను గోటుకు. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇలా కిందికనే పెట్టేసుకొని ఇక్కడ కింది నుంచి మనము పైకి అనేది కుట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, మనం కుట్టేటప్పుడు బాగా జాగ్రత్తగా ఒకటే పాదం అంచులో వచ్చేలాగా మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా రెండు ఇట్లా రెండు ఇలా పట్టుకొని ఇలా మనం కుట్టుకుంటూ రావడమే అండి. మనకు రౌండ్ కూడా బాగానే తిరుగు.
లాస్ట్కి వచ్చినప్పుడు చెప్పు నాకు. అయిపోవచ్చింది.
ఇక్కడ వచ్చేసి నేను మనకి ఇక్కడ ఇక్కడ వరకే మనకు నెక్ వరకే ఈ పింక్ కలర్ అనేది వస్తుంది. ఇది శారీలో క్లాత్ కాబట్టి ఇక్కడ మనకు ఆల్రెడీ ఉక్స్లో పట్టి మనకు కొంగు వేసుకుంటాం కదా, కొంగు సైడ్ పడుతుంది కాబట్టి ఎక్కువ కనిపించదు. సో అందుకోసము నేను ఇక్కడ మామూలు మ్యాచింగ్ కలరే వేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఎంతవరకు కావాలో ఎంతవరకు కుట్టుకున్నామో అంతవరకు ఇలా పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇది కూడా మనము కుట్టేటప్పుడు ఇది లోపలికి పెట్టేసేసి ఇలా ఫోల్డింగ్ ఇలా ఇలా మర్చేసుకొని కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత మనం మెడ పీస్ బాగా రౌండ్గా తిరగటం కోసము చూడండి నేను ఈ విధంగా కుట్టాను. ఇటు సైడు అంటే ఉల్టా సైడ్ అనేది కుట్టాను చూడండి, ఈ విధంగా ఈ విధంగా కుట్టాను ఉల్టా సైడు. ఇప్పుడు మనము రౌండ్ బాగా తిరగటం కోసము అక్కడక్కడ టక్స్లు అనేవి పెట్టుకుందాము. ఈ విధంగా టక్స్లు అనేవి పెట్టేశానండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తము కట్ చేసేసుకుందాము. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవటం వల్ల. ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఏ విధంగా కుర్తా అనేది మీరు గమనించండి. ఇది మొత్తం ఇలా ఇంకా మామూలుగా ఒరిజినల్ సైడ్ ఇలా పెట్టుకొని మనం ఇప్పుడు కుట్టుకున్న క్లాత్ని మనము ఇటు సైడ్ ఇలా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ పైనుంచి ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి మీకు దారం అనేది బాగా కనిపిస్తుంది నేను ఏ విధంగా కుడుతున్నా అనేది. చూడండి ఇలా మనకు ఇలా దీని అంతటా దాని అంతటా అదే వచ్చేస్తుంది. మనం ఈ కింద ఉన్న క్లాత్ను ఒక్కదాన్ని ఇలా అనుకున్నామంటే ఆటోమేటిక్గా అది బాగా వచ్చేస్తుంది. చూడండి ఒకటే లెవెల్లోనే వచ్చేస్తుంది. ఈ విధంగా మనము కుట్టుకుంటూ రావడమే అంతే. చాలా చాలా ఈజీగా బిగినర్స్ అయినా సరే ఈజీగా కుట్టేసుకుంటారు.
చూడండి, ఈ విధంగా మనము మొత్తం అనేది ఇలా ఈ విధంగా కుట్టేసుకుంటూ రావడమే. చాలా చాలా ఈజీగా సింపుల్గా కుట్టేసుకోవచ్చు అండి. అలాగే లుకింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను కుట్టినది మొత్తం మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకు నెక్ కూడా రౌండ్ అనేది బాగా తిరిగేసింది చూడండి. మీకు చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ మనకి ఇక్కడ రైట్ సైడ్కి వెళ్ళి వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు నెక్ మొత్తం ఈ విధంగా రౌండ్ వచ్చేసింది చూడండి. ఈ విధంగా మనము బిగినర్స్ అయినా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ పీసులు కూడా మనకి ఏం కనిపించకుండా నీట్గా ఉంది. ఈ విధంగా మనము నెక్ అనేది ఈజీగా కుట్టేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.